అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ పేరు విశ్వాసం. అమ్మా, నేను ఇక నుండి కాలేజ్ మానేస్తున్నాను, నాకు కాలేజీలో పరువు పోతుంది అంటూ రుసరుసలాడుతూ చేతిలో ఉన్న పుస్తకాలను విసిరేసింది స్వాతి. అయ్యో, ఏమైంది చెల్లి, ఎందుకంత కోపం మీద ఉన్నావు? ఎవరేమన్నా అన్నారా చెప్పు, వాడెవరైనా సరే మక్కెలు విరిచేస్తాను. నా చెల్లి జోలికి వచ్చిన వాడెవరైనా చూస్తూ ఊరుకోను, చేతిలో సిగరెట్ పొగ వదులుతూ అన్నాడు స్వాతి అన్న సాగర్. ఏమైంది, ఎందుకిట్లా కోపంగా ఉన్నారు? ఏం జరిగిందో ఏమో. చూడు స్వాతి, ఆడపిల్లకు చదువొద్దే అంటే విన్నావా? అందుకే నెత్తి నోరు మొత్తుకొని మీ నాన్న చెప్తే వింటేనా? వయసొచ్చిన ఆడపిల్లకు పెళ్లి చేయమని చెప్తే వింటాడా ఏమన్నా అంటూ ముక్కును ఎగుబీలుస్తూ వచ్చింది మంగమ్మ. అబ్బా అమ్మ, మొదలు పెట్టావా నీ దండకం? నాకేం జరగలేదు, మీ ఆయన వల్లే నాకు కాలేజ్లో తల కొట్టేసినట్టు అవుతుంది. అందుకే నేను కాలేజ్ మానేసి నీలాగే ఇంట్లో గిన్నెలు కడుక్కుంటూ కూర్చుంటాను, తల్లి మీదకు గయ్యిన లేస్తూ అంది స్వాతి. ఏందే నువ్వు మాట్లాడేది? మీ నాన్న కోసం నువ్వు కాలేజ్ మానేస్తావా? మీ నాన్న కాలేజ్ దగ్గరకు వచ్చిండా? వద్దయ్యా, నువ్వు ఈ పని మానేయమని చెప్తూనే ఉండా. నువ్వుండు, మీ నాన్న రాని నే అడుగుతా, బిడ్డ తల నిమురుతూ అంది మంగమ్మ. పో అమ్మా, నీకేం తెలియదు అంది బుంగ మూతి పెడుతూ. అది కాదు చెల్లి, ఏమైందో చెప్పకుండా నువ్వు కోపగించుకుంటే ఎలా తెలుస్తుంది చెప్పు. అది కాదన్నయ్య, నిన్న మా స్నేహితురాలు గుడికి వెళ్ళిందట. అక్కడ అక్కడ నాన్న అడుక్కోవడం చూసిందట. ఈరోజు కాలేజీలో అందరి ముందు చెబుతుంటే నాకు తల కొట్టేసినట్టయింది తెలుసా? రేపటి నుండి అందరూ నన్ను ఎంత హేళన చేస్తారో, అసలు వాళ్ళ ముఖాలు చూడాలంటేనే నాకు ఏడుపు వస్తుంది చెబుతూనే బోరుమని ఏడ్చేసింది. అంతేకాదురా స్వాతి, నాకు వచ్చే నెలలో గ్రాడ్యుయేషన్ ఉంది. అప్పుడు అందరి తల్లిదండ్రులను పిలుస్తారు. నేను మన అమ్మ నాన్నలను ఎలా పిలవాలో నాకు అర్థం కావడం లేదు. నాన్న గురించి అందరికీ తెలిసిపోతుంది. నేను పది మందిలో తలెత్తుకోగలనా? రేపు రేపు ఉద్యోగ ప్రయత్నం చేయాలన్నా భయంగా ఉంది. నాన్న గురించి తెలిసిన వాళ్ళెవరూ నాకు ఉద్యోగం ఇవ్వరు, సాగర్ బాధపడుతూ చెప్పాడు. అయ్యో, దీనికోసమా మీరింత బాధపడుతున్నారు? బిడ్డ, మీ నాన్న నేను కాలేజ్ ఫంక్షన్కు రాకుండా ఉంటే సరిపోతుంది. నువ్వు ఇంటికి వచ్చినాక ఫోటోలు చూపెట్టు చాలు కొడుకా అంది బాధపడుతూ. నీకేం, ఇంట్లో కూర్చొని నువ్వు బాగానే చెప్తావు. చదువు సంధ్యలుంటే తెలిసేది ఆ ఫంక్షన్ అంటే ఏంటో. చీచీ, మన పరిస్థితి ఎవరికీ రావద్దు. డబ్బుండగానే సరిపోతుందా? ఏ లోటు లేకుండా పెరిగాము. అనుకున్నవి అనుకున్నట్టు నెరవేరుతాయి. కాకపోతే నాన్నతోనే వచ్చింది చిక్కంతా. కనీసం ఇప్పుడన్నా బయట తిరగకుండా ఇంటి పట్టున ఉండి ఉంటే మనకు ఎలాంటి బాధ ఉండేది కాదు. మీ నాన్న ఫలానా అంటే తల కొట్టేసినట్టు అవుతుంది, గయ్యమని లేచాడు తల్లి మీదకు. అమ్మా, అసలు ఇలాంటి వాడిని ఎలా పెళ్లి చేసుకున్నావే? లోకంలో మనుషులే కరువైనట్టు ఈయనే దొరికాడా నీకు? ముఖమంతా చేదు మాత్రం మింగినట్టు పెట్టుకొని తల్లిని అడిగింది.
ఏం చెప్తావే తల్లి నా బాధ. ఆ కాలం ఆడపిల్లకు పెళ్లి చేయడమే గగనం. నాకు తల్లి తండ్రి లేరు, దిక్కులేని దాన్ని కదా. అందుకే ఈయన కట్టబెట్టి చేతులు దులుపుకున్నారు మా అమ్మమ్మ వాళ్ళు. మీ నాన్నను పెళ్లి చేసుకున్నప్పటి నుండి ఆయనతో బయటకు పోవాలంటేనే నామూషిగా ఉండేది. నేను ఎటు పోవాలన్నా ఒక్కదాన్నే పోయేదాన్ని. ఆయన వస్తానంటే నేను మానుకునేదాన్ని. ఆయనను కాదంటే నాకు నిలువ నీడ ఉండదని తెలిసి ఎలాగోలా సర్దుకుపోయాను. దేవుడి దయ వల్ల రత్నాలాంటి పిల్లలు మిమ్మల్ని చూసుకొని అన్నీ మర్చిపోయాను. మీ నాన్నకు ఆ కుష్టి రోగం తప్ప మనిషి చాలా మంచివాడు. ఎవరికి కష్టం వచ్చినా ఆదుకునే మంచి మనసుందమ్మా ఆయనకు. మనం దేనికి కష్టపడకూడదని ఎండనక వాననక డబ్బు సంపాదిస్తున్నాడు. సరే, నువ్వు చెప్పినవన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఇప్పుడు మనకు చాలా డబ్బుంది కదా. ఇక బిచ్చ బ్రతుకు మానేస్తే మా పరువు నిలబడుతుంది. రేపో మాపో నాకు మంచి ఉద్యోగం వస్తుంది. చెల్లి చదువైపోతే దానికి ఉద్యోగం వస్తుంది. ఇంకా ఆయన కష్టపడడం మానేయమని చెప్పు, తల్లి మాటలకు అడ్డు వస్తూ అన్నాడు. మనకున్న ఇళ్ళ కిరాయిలతోటే దర్జాగా బ్రతకొచ్చు. నీ ఉద్యోగం నా ఉద్యోగం కోసం ఎదురు చూడవలసిన పనే లేదన్నయ్యా. అయినా ఆయన మొండితనం వదలడు. ఈరోజు రాని, వచ్చాక అటో ఇటో తేల్చుకుంటాను. తను ఈ పని మానేస్తేనే నేను ఇంట్లో ఉంటాను. లేదంటే నా వాటా నాకిచ్చేస్తే పోయి ఎక్కడైనా బ్రతుకుతాను, ఉక్రోషంగా అంది స్వాతి. అంత మాటనకే, మీరు ఇల్లు విడిచిపోతే మా గతేం కాను. రేపు మమ్మల్ని ఎవరు చూస్తారు? నేను మీ నాన్నతో మాట్లాడి ఆయనను బయటకు రాకుండా చూస్తాను. మీ నాన్నతో గొడవకు దిగకండి. ఆయన కోపంలో ఏమంటాడో ఏమో. స్వాతిని బ్రతిమాలింది. ఇక సాయంత్రం వరకు ఎవరి గదుల్లో వాళ్లే ఉన్నారు. తండ్రి వచ్చి అటో ఇటో తేల్చే వరకు కోపావేశాలు తగ్గేట్టుగా లేవు ఎవరిలో. మంగమ్మకు అటు మింగలేక కక్కలేక అన్నట్టుగా ఉంది పరిస్థితి. పిల్లలకు అసలు విషయం చెబితే నిజంగానే మమ్మల్ని విడిచి వెళ్ళిపోతారు. చెప్పకపోతే ఆయనేమో తనకు బతుకునిచ్చిన వృత్తిని మానుకోను అంటాడు. ఏమి చేయాలో అర్థం కాక ఆలోచించి తలనొప్పితో పడుకుండిపోయింది. పొయ్యిలో పిల్లి లేవలేదు. అందరి కడుపులో ఆకలి దంచుతుంది. మంచి ఆకలి మీద వచ్చాడు రాజయ్య. మంగా, నాకు చాలా ఆకలిగా ఉంది, అన్నం పెడతావా? ఈ లోపల నేను స్నానం చేసి వస్తాను అనుకుంటూ గబగబా స్నానం ముగించుకొని తెల్లటి లుంగి తెల్లని బనియన్ వేసుకొని దొరలా వచ్చి, ఇదేంటి ఇంట్లో ఎవరూ లేనట్టుంది, చప్పుడు లేదు, లైట్ కూడా వేసుకోలేదు అనుకుంటూ లైట్లన్నీ వేశాడు. భర్త గొంతు విని లేచి వచ్చింది మంగమ్మ. అయ్యో నా మతి మండిపోను, పాపం ఆయన ఆకలితో వస్తాడని తెలిసి కూడా వంట చేయలేదు అనుకుంటూ గబగబా బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టి భర్తకు ఎలా చెప్పాలా అని ఆలోచించసాగింది. ఏమిటే మంగ, అట్లా బీరిపోయావేంటి? నీ కళ్ళేంటి అంతలా వాచిపోయాయి? లైట్ కూడా వేసుకోకుండా ఇంట్లో ఏం చేస్తున్నావు?
పిల్లలు రాలేదా ఇంకా? ఏమైంది మాట్లాడకుండా అలా చూస్తున్నావు? పరధ్యానంగా చూస్తున్న భార్యను చూస్తూ అడిగాడు రాజయ్య. అదేం లేదయ్యా, తలనొప్పిగా ఉంటే పడుకున్నాను. పిల్లలు వాళ్ళ గదుల్లో ఉన్నట్టున్నారు. ఆకలేస్తుందేమో అడగడమే మర్చిపోయాను. ఉండండి వాళ్ళను పిలుస్తాను అంటూ వెళ్ళబోయింది మంగమ్మ. మంగా, ఇలా చూడు నా వైపు. నువ్వు అబద్ధం చెప్తున్నావని నీ కళ్ళను చూస్తేనే తెలుస్తుంది. చెప్పు, నువ్వెందుకు బాధపడుతున్నావు? నిన్ను ఎవరైనా ఏమైనా అన్నారా? మేము చెబుతాము నాన్న, అమ్మ చెప్పదని తెలుసు. అన్నయ్య, నువ్వు చెప్తావా నేను చెప్పనా? ఆవేశం ఆపుకోవడం స్వాతి వల్ల కావడం లేదు. చెల్లి నువ్వాగు, అమ్మ చెప్తానంది కదా. అమ్మ అలా చూస్తూ నిల్చుంటావేంటి? నాన్నతో చెప్పు, తల్లి వైపు చూస్తూ అన్నాడు సాగర్. బాబు, మీ నాన్న ఆకలి మీద వచ్చాడు. అందరం తిన్న తర్వాత నేను మీ నాన్నతో మాట్లాడతాను. నేను చెప్పిన కదా, మీరన్నట్టే చేస్తాను. తండ్రి పిల్లలకు ఎక్కడ గొడవైపోతుందోనని భయపడసాగింది మంగమ్మ. ఏమిటి మంగ, వాళ్ళేదో అడగాలంటున్నారు, అడగని, ఎందుకు వాళ్ళను ఆపుతున్నావు? పర్వాలేదు, తినుకుంటూ మాట్లాడుకుందాం రండి బాబు, ఆప్యాయత నిండిన స్వరంతో పిలిచాడు రాజయ్య. అయ్యో ఏం లేదు, ముందు తినడమైన తర్వాత నేను చెప్తాను. స్వాతి రా, తిన్న తర్వాత నేను మీ నాన్నతో మాట్లాడతాను అంది కళ్ళల్లో భయం తొణికిసలాడుతుంటే. అదేం కుదరదు, ఇప్పుడే ఏదో ఒకటి తేలిపోవాలి, భీష్మించుకొని కూర్చుంది స్వాతి. మంగా నువ్వుండు, నేను అమ్మాయితో మాట్లాడతాను. అమ్మ స్వాతి, ఏంటో నాతో చెప్పు తల్లి, నువ్వేమనుకుంటున్నావో అడుగు, స్వాతి దగ్గరకు వచ్చి తల నిమురుతూ అడిగాడు. మీరు మా పరువు తీయడం ఆపుతారా లేదా? మీకు మీ వృత్తి కావాలనుకుంటే మా వాట మాకు పంచివు, నీకు దూరంగా వెళ్ళిపోయి హాయిగా బ్రతుకుతాము మేము. నలుగురిలో తలెత్తుకోలేకపోతున్నాము. నీ గురించి తెలిసిన వాళ్ళు మమ్మల్ని అడుగుతుంటే నాకు ఎంత నామోషిగా అనిపించిందో తెలుసా? మా స్నేహితులందరూ నన్ను ఒక అంటరాని దానిలా చూస్తుంటే భరించుకోలేక చచ్చిపోవాలనిపిస్తుంది, చెప్పింది స్వాతి ఏడుపు గొంతుతో. అవును నాన్న, రేపు రేపు నాకు ఉద్యోగం వస్తుందన్న ఆశ కూడా నాకు కనిపిస్తలేదు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా నా గురించి, నా కుటుంబ నేపథ్యం గురించి అడుగుతారు. నేను మీ గురించి చెప్పాననుకోండి, మెడపట్టి నన్ను బయట గెంటేస్తారు. అప్పుడు నేను కూడా మీలాగే ఒక చిప్ప పట్టుకొని అడుక్కోవడం తప్ప ఇంకేం చేయలేను, తండ్రి వైపు కోపంగా చూస్తూ అన్నాడు సాగర్. ప్రశాంతంగా పిల్లల మాటలు విని చిరునవ్వుతో వాళ్ళ వైపు చూస్తున్న భర్తను చూసేసరికి మంగమ్మకు ఎక్కడలేని కోపం ముంచుకొచ్చింది. ఏంటయ్యా, పిల్లలు అంతగానం బాధపడుతుంటే నీకు నవ్వులాటగా ఉందా? ఇన్నేళ్ల నుండి సంపాదిస్తున్నావు, మనకు కావలసిన దానికంటే పదింతల డబ్బు కూడబెట్టావు, చాలదా? ఇప్పటికైనా ఆ బిచ్చమెత్తుకునే పద్ధతి మానేస్తే పిల్లలకు సంతోషం కదా.
నేనంటే దిక్కు మొక్కులేని దాని గనక నీ మొగుడు బిచ్చగాడు కుష్టువాడు అన్నా భరించుకున్న ఇన్నాళ్ళు. ఇప్పుడు పిల్లలు పెద్ద పెద్ద చదువులు చదువుతున్నారు. నలుగురిలో వాళ్ళ పరువేం కాను? తండ్రిగా ఆ మాత్రం ఆలోచించకపోతే ఎట్లా? అవునులే, కడుపున పుట్టిన బిడ్డలైతే ఆలోచించేవాడివి ఆవేశంతో అంటున్న మంగమ్మ టక్కున ఆపేసి పిల్లల వైపు చూసింది భయపడుతూ. తల్లి మాటలు అర్థం కానట్టుగా చూస్తున్నారు వాళ్ళు. మంగా, ఇంకా ఆప్తావా నీ వాగుడు? ఏమన్నావు? కడుపున పుట్టిన పిల్లలైతే ఆలోచించేవాడినా అని కదా? ఏమయ్యా, నేను ఏదో తొందరలో నోటికొచ్చింది అన్నాను. మంగా, ఇంత దూరం వచ్చింది గనక అసలు విషయం చెప్పకపోతే రేపు వీళ్ళ జీవితాలు బాగుపడకపోతే దానికి నేనే బాధ్యుడిని అవుతాను. ఏమ్మా, నా వలన నువ్వు నలుగురిలో తలెత్తుకోలేకపోతున్నానని కదా అన్నావు. అంటే చాటుగా నేను ఎలా సంపాదించానో తెలియక్కర్లేదు కానీ నీ తండ్రి ఒక బిచ్చగాడని తెలియకూడదు, అవునా? నువ్వు కాలు కింద పెడితే ఎక్కడ మట్టంటుదోనని నీకోసం ఇంత పెద్ద బంగళా కట్టి తివాచిపరిచి దాని మీద నిన్ను నడిపించాను. ఎందుకో తెలుసా? నిన్ను నా ఇంటి మహాలక్ష్మి అనుకున్నాను గనక. నువ్వు దేనికి బాధపడకూడదని నీకోసం అహర్నిశలు కష్టపడాలనుకొని ఇంత డబ్బు సంపాదించాను. కానీ ఈరోజు మీ నాన్న రూపం నీకు మింగుడు పడడం లేదు, అవునా? కూతురి వైపు చూస్తూ అడిగాడు. ఏమయ్యా, ఇప్పుడు అవన్నీ ఎందుకు? నువ్వు ఇంటి పట్టున ఉంటే చాలంటున్నారు పిల్లలు బాధతో అంది మంగమ్మ. మంగా, నువ్వు మాట్లాడకు, ఇది నాకు వాళ్లకు వచ్చిన సమస్య గట్టిగా చెప్పాడు రాజయ్య భార్యతో. ఏరా, నిన్ను చదివించింది రేపు బిచ్చమెత్తుకోవడానికి అనుకున్నావా? చూడు, పుట్టుకతోనే అందరూ మేధావులు అయిపోరు. బడా బడా శ్రీమంతులందరూ సక్రమంగా సంపాదించిన డబ్బుతోనే చదువుకున్నారనుకుంటున్నావా? ఏం వాళ్ళు ఆలోచించడం లేదా నీలాగా కుటుంబ పరువు ఏమవుతుందోనని? ఎవరికీ అన్యాయం చెయ్యకుండా న్యాయంగా నా చేతుల గల కష్టం చేస్తూ నేను సంపాదించడం మీకు పరువు తక్కువగా కనిపిస్తుందా? నన్ను మీలాగా చదివించేవారుంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. నాకు రోగం ఉందని తెలిసి మా వాళ్ళు నన్ను రోడ్డున పడేసినాడు నాకు కడుపు నింపింది ఈ వృత్తే. నన్ను కడుపున పెట్టుకొని చూసింది ఈ యాచననే. అదే లేకపోయింటే ఈరోజు మీరుండేవాళ్ళు కాదు, నేనుండేవాడిని కాదు. చెప్పడం ఆపి భార్య వైపు చూశాడు. ఆమె అప్పటికే నోటికి కొంగు అడ్డు పెట్టుకొని కుమిలిపోతుంది. అయిపోయింది, పిల్లలు తమను విడిచి వెళ్ళిపోతారు అని. అవును నాన్న, అదంతా గడిచిపోయిన కాలం. అది తలుచుకుంటూ ఇంకా నువ్వు కష్టపడాల్సిన అవసరం లేదు. నువ్వు హాయిగా ఉండు, మేము సంపాదిస్తాము. కనీసం మాకు ఉద్యోగాలు, పెళ్ళి అయ్యే వరకైనా నువ్వు ఈ పని మానేయి అన్నది స్వాతి. అంటే నేను ఈ పని మానేస్తే మీరు పరువుగా ఉండగలరు అంటావు. అప్పుడు మీ నాన్న ఏం చేస్తుంటారు అని అడిగితే ఏం లేదు, కుష్ఠరోగంతో తిని పడుకుంటారు అని చెబుతావా, లేక మా నాన్న లేడు అని చెప్తావా? నవ్వుతూ అడిగాడు. నాన్న, ఏమిటా మాటలు? చదువు సంధ్యలు సంస్కారం లేని మీకు ఏం చెప్పినా అర్థం కాదు. ఇదంతా కాదు కానీ మా వాట మాకు పంచివ్వు. మేమెక్కడన్నా వెళ్ళిపోయి హాయిగా బ్రతుకుతాము. మీరెలాగూ మారరని తెలుసు ఉక్రోషంతో అన్నారు పిల్లలు.
అవునమ్మా, నేను మీ అంతా చదువుకోలేకపోయినా జీవితాన్ని బాగా చదివిన వాడను గనుకనే మీరిద్దరూ నాలాగా అనాథలు కావద్దనే మిమ్మల్ని నా బిడ్డలుగా పెంచాను. సంస్కారవంతుడిని అనుకునే మీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకున్నాను. అందుకు నాకు చేతనైన పని చేసి మిమ్మల్ని ఎంతో ఎత్తులో కూర్చోబెట్టాను చూడు. అందుకు నాకు చదువు సంధ్యలు లేవని చెప్పావు. దిక్కులేని మీ అమ్మను చేరదీసి పేరుకే తాళి కట్టిన భర్తగా ఉంటూ పిల్లల కోసం అలమటించే ఆమె కోసం రోడ్డున పడిన మిమ్మల్ని తీసుకువచ్చి మీ అమ్మను తల్లిని చేసిన నేను సంస్కారం లేనివాణ్ణి అవునా? సంఘంలో నా పిల్లలు గొప్పవాళ్ళు కావాలని ప్రతి తండ్రి ఆశపడినట్టు నేను ఆశపడ్డాను. ఇంత డబ్బు ఉన్న నా ఉనికికి కారణమైన నా జీవన విధానాన్ని, నా విశ్వాసాన్ని నేను వదులుకోలేను. ఎన్నో ఆటుపోట్లు చవిచూసిన వాడిని. మీరు నన్ను విడిచి వెళ్తానంటే సంతోషంగా వెళ్ళిపోవచ్చు. ఆహా, మీరేం భయపడకండి. ఉత్త చేతులతో మిమ్మల్ని పంపించను. మీకు రావాల్సిన వాటాలు మీ అమ్మతో సహా రాసి పెట్టాను. నా జీవిత చరమాంకం వరకు నేను ఎలా బ్రతుకుతాను అంటూ గబగబా లేచి వెళ్ళి బీరువాలో దాచిన వీలునామా కాగితాలు తెచ్చి టేబుల్ మీద పెట్టాడు. నాన్న, మీరు చెబుతున్నది నిజమా? అమ్మ, నాన్న చెప్పింది అబద్ధమని చెప్పమ్మా. డబ్బులో పుట్టి పెరిగామన్న గర్వంతో మేమేం మాట్లాడుతున్నామో మాకు తెలియదు. నాన్న, మంచి మనసుతో మీరు మమ్మల్ని చేరదీయకుంటే మేము ఏ అనాథాశ్రమంలోనో రోడ్డు పక్కన బిచ్చమెత్తుకుంటూ బతికేవాళ్ళం. తలుచుకుంటేనే భయంగా ఉంది నాన్న ఆ జీవితం. నాన్న, మమ్మల్ని క్షమించండి. డబ్బు గర్వంతో మిమ్మల్ని అనరాని మాటలన్నాము. తండ్రి కాళ్ళ మీద పడిపోయారిద్దరూ. వాళ్ళే కాదు, నన్ను కూడా క్షమించవయ్యా. నేను చాలా పెద్ద తప్పు చేశాను. నీ మనసు గుర్తించలేక కళ్ళు మూసుకుపోయి నిన్ను చిన్న చూపు చూశాను. మాకు కావాల్సింది డబ్బే అనుకున్నాము, కానీ ఆ డబ్బు సంపాదిస్తున్న మనిషికి ఒక మనసుంటుందని, మా కోసం అహర్నిశలు కష్టపడుతున్నాడని తెలుసుకోలేకపోయాము. నాకు ఏ డబ్బు అవసరం లేదయ్యా, నేను నీతోనే ఉంటాను, నన్ను విడిచి వెళ్ళొద్దు అంటూ భర్త చేతులు పట్టుకొని బ్రతిమాలింది మంగమ్మ. మంగ, ఇన్నాళ్ళుగా మీరు నన్ను అర్థం చేసుకుంటారని ఎదురు చూశాను. మీకు నేను సంపాదించిన డబ్బు కావాలి కానీ నాతో పని లేదని తెలుసుకున్నాను. ఏ వృత్తితో ఇంతవాణ్ణి అయ్యానో ఈనాడు అదే మీకు తలవంపులుగా అవుతుందని అనుకోలేదు. మీరు పరువుగా బ్రతకాలనుకున్నారు కదా, అందుకే మీకు కావలసినంత డబ్బుని ఇస్తున్నాను. మీరు గొప్పగా బ్రతకాలన్నదే నా ఆశ, పిల్లల తల నిమురుతూ చెప్పాడు. నాన్న, మాకే డబ్బొద్దు, మిమ్మల్ని విడిచి మేమెక్కడికి వెళ్ళము, మేము మీతోనే ఉంటాము. కావాలంటే మేము మీతో వస్తాం నాన్న, మమ్మల్ని వేరు చేయొద్దు. అమ్మ, మీరు అందరం కలిసే ఉందాము, తండ్రిని ప్రాధేయపడుతూ అడిగారు. ఏమ్మా, మీరు నాతో వస్తారా? అంటే మీరు నాలాగా ఈ వృత్తిని చేస్తారా? తప్పమ్మా, అలాంటి మాటలు మీ నోటితో రావద్దు. ఏ జన్మ బంధమో మనమందరం ఒకే గూటిలో చేరాము. కడుపున పుట్టిన పిల్లలు కాకపోయినా మిమ్మల్ని కన్న తండ్రిగా చూసుకున్నాను. మీరు కష్టపడుతుంటే ఈ తండ్రి భరించుకోగలడా? మీ తప్పు మీరు తెలుసుకున్నారు, నాకది చాలు. మనందరం కలిసే ఉందాము, సరేనా? ఏమంటావు మంగా, నీకు ఇష్టమేనా? అడిగాడు భార్య వైపు చూస్తూ.
ఏమయ్యా, నీకు ఇంకా నా మీద అనుమానంగానే ఉందా? ఇన్నాళ్ళు ఎంత తప్పు చేశానో ఇప్పుడు తెలిసింది. ఇక నుండి నీ భార్యగా సంతోషపెడతాను. నిన్ను నా ప్రాణంగా చూసుకుంటానయ్యా అంది అతని కాళ్ళ దగ్గర కూర్చుంటూ. మంగ, ఇంత అపురూపమైన వరం ఇచ్చిన ఆ దేవుడికి మనసారా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అమ్మ స్వాతి, బాబు సాగర్, ఇక నుండి మీ నాన్న మీకు తలవంపులు రాకుండా చూసుకుంటాడు. మీరు గొప్పవాళ్ళు కావడమే నా కోరిక అంటూ పిల్లలను దగ్గరకు తీసుకున్నాడు ఆప్యాయంగా. రెక్కలు రాని పక్షుల్లా తండ్రి హృదయంలో తలదాచుకున్నారు ఇద్దరు. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. Thank you.